ప్రైవేటు టెల్కోలు టారిఫ్ రేట్లు భారీగా సవరించడంతో ఇప్పుడు BSNL పేరు మళ్లీ వినిపిస్తోంది. మొన్నటి వరకు BSNL అంటే మొహం చాటేసిన వారు ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ వైపు మళ్లేందుకు ఆసక్తి చూపుతున్నారు. ప్రైవేటు టెలికాం కంపెనీలతో పోలిస్తే BSNL ప్లాన్ల ధరలు తక్కువగా ఉన్నాయి.
ప్రైవేటు రంగ టెలికాం కంపెనీలు జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియాలో ఛార్జీల్ని సవరించడంతో వినియోగదారుల చూపు ఇప్పుడు ప్రభుత్వ రంగ టెలికాం కంపెనీ BSNL పై పడింది. జూలై 3, 4 తేదీల్లో ఆయా కంపెనీలు ధరల్ని సవరించిన నాటి నుంచి BSNL చందాదారుల సంఖ్య భారీగా పెరిగినట్లు సమాచారం. ప్రైవేటు టెల్కోలో ప్లాన్ల రేట్లు పెంచిన నాటి నుంచి ఇప్పటి వరకు సుమారు 2,50,000 మంది మొబైల్ ఫోన్ వినియోగదారులు BSNL కు మారినట్లు తెలుస్తోంది. సుమారు 25 లక్షల మంది కొత్త కనెక్షన్లు తీసుకున్నారు. నెలవారీ ప్లాన్ల ధరలు పెరిగిన నేపథ్యంలో కేవలం కాల్స్ కోసం మొబైల్ ఫోన్ వాడేవారు BSNL వైపు మొగ్గు చూపుతున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అపరిమిత కాల్స్, డేటా ప్రయోజనాలతో 28 రోజులకు ప్రైవేటు టెలికాం కంపెనీలు 189 రూపాయలు, 199 రూపాయల చొప్పున వసూలు చేస్తుండగా BSNL అందులో సగం ధర అంటే 108 రూపాయలకే ఆ ప్లాన్ అందిస్తోంది. అయితే ఇప్పటికీ 4G సేవలు పూర్తి స్థాయిలో విస్తరించకపోవడం BSNL కు పెద్ద మైనస్ అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. టెలికాం టారిఫ్లు పెరిగాయనే కారణంతో ప్రస్తుతానికి BSNL కు కొందరు మారుతున్నా అది తాత్కాలికమే అన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ప్రైవేటు కంపెనీలకు పోటీగా 4G, 5G సేవల్ని మెరుగ్గా అందించగలుగుతుందో అప్పుడే BSNL వినియోగదారుల్ని ఆకట్టుకోగలదని టెలికాం రంగ నిపుణులు అంటున్నారు.